ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరామ ద్రావిడులు రెండు ఇంటిపేర్లు. ఆరువేల నియోగులు ఒకటి intiperu. కరణకమ్మ వ్యాపారులు నాలుగు ఇంటిపేర్లు. కరణకమ్మలు ఎనిమిది ఇంటిపేర్లు. కాసలనాటి వైదికులు ఒకటి intiperu. కోసల్నాటి వైదికులు ఒకటి intiperu. గోల్కొండ వ్యాపారులు రెండు ఇంటిపేర్లు. నియోగులు ఒకటి intiperu. బడగల కన్నడులు రెండు ఇంటిపేర్లు. మాధ్వ నియోగులు ఒకటి intiperu. మాధ్వులు ఐదు ఇంటిపేర్లు. వైఖానసులు రెండు ఇంటిపేర్లు. వైష్ణవులు ఒకటి intiperu. శ్రీవైష్ణవులు ఒకటి intiperu. ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. ఇంటిపేరు ఆత్రేయపురపు ఆరువేల నియోగులు. జామదగ్న్య గోత్రం. ఇంటిపేరు ఆత్రేయపురపు. వైఖానసులు జామదగ్న్య గోత్రం. ఇంటిపేరు ఆత్రేయపురపు. వైష్ణవులు జామదగ్న్య గోత్రం. ఇంటిపేరు ఆరేమండ. కరణకమ్మ వ్యాపారులు జామదగ్న్య గోత్రం. ఇంటిపేరు ఆరేమండ. బడగల కన్నడులు జామదగ్న్య గోత్రం. ఇంటిపేరు పానుగంటి. కరణకమ్మలు జామదగ్న్య గోత్రం. ఇంటిపేరు పానుగంటి. మాధ్వులు జామదగ్న్య గోత్రం. ఇంటిపేరు హెజీబు. కరణకమ్మలు జామదగ్న్య గోత్రం. ఇంటిపేరు హెజీబు. గోల్కొండ వ్యాపారులు జామదగ్న్య గోత్రం. ఇంటిపేరు హెజీబులు. కరణకమ్మలు జామదగ్న్య గోత్రం. ఇంటిపేరు హెజీబులు. గోల్కొండ వ్యాపారులు జామదగ్న్య గోత్రం. ఇంటిపేరు ఉద్ది. కోసల్నాటి వైదికులు జామదగ్న్య గోత్రం. ఇంటిపేరు ఉద్ది. నియోగులు జామదగ్న్య గోత్రం. ఇంటిపేరు ఉద్ది. మాధ్వ నియోగులు జామదగ్న్య గోత్రం. ఇంటిపేరు ఉద్ది. మాధ్వులు జామదగ్న్య గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్రంలో ఉన్న ఆరామ ద్రావిడులు ఇంటిపేర్లు. చల్లపిళ్ళ, చెల్లపిళ్ళ. ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్రంలో ఉన్న ఆరువేల నియోగులు ఇంటిపేర్లు. ఆత్రేయపురపు. ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్రంలో ఉన్న కరణకమ్మ వ్యాపారులు ఇంటిపేర్లు. ఆరేమండ.
చెమ్మకాయల, పీల్దానా, బలమల్లి. ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్రంలో ఉన్న కరణకమ్మలు ఇంటిపేర్లు. పానుకుమాండు, పానుగంటి, పేరుఖాన, పేరుఖాన, రేచవరం, రెడ్డిగంటి, హెజీబు, హెజీబులు. ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్రంలో ఉన్న కాసలనాటి వైదికులు ఇంటిపేర్లు. కోట. ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్రంలో ఉన్న కోసల్నాటి వైదికులు ఇంటిపేర్లు. ఉద్ది. ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు ఇంటిపేర్లు. హెజీబు, హెజీబులు. ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్రంలో ఉన్న నియోగులు ఇంటిపేర్లు. ఉద్ది. ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్రంలో ఉన్న బడగల కన్నడులు ఇంటిపేర్లు. ఆరెమండ, ఆరేమండ. ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్రంలో ఉన్న మాధ్వ నియోగులు ఇంటిపేర్లు. ఉద్ది. ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్రంలో ఉన్న మాధ్వులు ఇంటిపేర్లు. ఆనెగొండి, ఆనెగొండి, ఉద్ది, చెంజేరి, పానుగంటి. ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్రంలో ఉన్న వైఖానసులు ఇంటిపేర్లు. ఆత్రేయపురపు, ఆత్రేయవరపు. ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్రంలో ఉన్న వైష్ణవులు ఇంటిపేర్లు. ఆత్రేయపురపు. ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్రంలో ఉన్న శ్రీవైష్ణవులు ఇంటిపేర్లు. తెంగల. ఇప్పటి వరకు సేకరించిన జామదగ్న్య గోత్ర ప్రవర వివరాలు. గోత్రం జామదగ్న్య. సప్తార్షేయ ప్రవర భార్గవ, చ్యావన, జామదగ్న్య, వాత్స, ఆప్నవాన, ఔర్వ, వైదల. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, బోధాయన, మత్స్యపురాణోక్తము, దర్పణ కారః, కాత్యాయన.